హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో బగారా రైస్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బగారా రైస్ అనేది నాన్ వెజ్తో పాటు వెజ్ కర్రీలో కూడా సూపర్గా ఉంటుందండి. సో మనం ఈరోజు అయితే బగారా రైస్ వంకాయ మసాలా కర్రీతో టేస్ట్ చూద్దాం. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇక్కడ బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి ఆనియన్స్ అనేది మీడియం సైజు ఒకటి తీసుకున్నాను అండి. అలానే చిన్న టమాటాలు రెండు తీసుకున్నాను. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. సాజీరా, జీడిపప్పు, లవంగాయలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. బగారా రైస్ ప్రిపేర్ చేయడానికి ఈ విధంగా అంతే అన్నీ రెడీ పెట్టుకున్నా అండి. అలానే రైస్ అనేది బిర్యానీ రైస్ తీసుకున్నా. ఇవి టూ గ్లాస్ వరకు తీసుకుని హాఫ్ అన్ అవర్ వరకు వాటర్లో నానబెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని బాండీ అయితే పెట్టుకోవాలండి. దీనిలోకి మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, లవంగాయలు, దాల్చిన చెక్క, సహజీరా, జీడిపప్పు ఇవన్నీ కూడా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని మనం తీసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఈ బగారా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా రెడీ అయిపోద్ది. With in ten to fifteen మినిట్స్లో అయితే వేడివేడిగా రెడీ అవుతుందండి. మరి లేట్ చేయకుండా దీన్ని అయితే ప్రిపేర్ చేయండి. ఇక్కడ చూసారా, ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయింది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. మనం టమాటాలను యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకుని బగారా రైస్ రైస్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాక టూ మినిట్స్ అయితే టమాటా మగ్గిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటికి ఒకటిన్నర వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు బిర్యానీ రైస్ అయితే తీసుకున్నాను కదండి. ఒక గ్లాస్కి రైస్కి ఒక గ్లాసున్నర అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు గ్లాసులు అయితే వాటర్ యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే మనకు వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతాయండి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఈ బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అండి. అన్నట్లు అడగడం మర్చిపోయాను, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా బియ్యాన్ని మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్నాను కదా, అంతా కలిసే విధంగా ఒకసారి కలుపు ఒకసారి కలుపుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా దీనిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే పుదీనా అనేది ఒక చిన్న కట్ట వరకు తీసుకున్నా అండి. సో పుదీనా అనేది యాడ్ చేశాను కదా, అలానే కొత్తిమీర కూడా యాడ్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ బగారా రైస్ అనేది చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో టేస్టీగా రెడీ అయిపోద్దండి. సో ఒకసారి అయితే ఈ రెసిపీని ఫాలో అవ్వండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇదైతే నాకు ఫేవరెట్ అనమాట బగారా రైస్. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇలా ఒకసారి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నాం కదా, అంతా కలిసే విధంగా కలుపుకుని దీనిపైన మూత పెట్టేస్తానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ చూసారా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను ఒకసారి మీకు మూత తీసి చూపిస్తాను. వావ్, మనకి ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూసారా, మనం వాటర్ అనేది చక్కగా కొలత ప్రకారం తీసుకున్నాం కాబట్టి రైస్ అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది. దీనిపైన మూత పెట్టేసి ఆవిరి అనేది బయటికి పోకుండా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి అలానే ఉంచేసానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది కొంచెం చూడండి, ఇంకా పొడి పొడిలాడుతుంది కదా. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే సింపుల్గా తెలంగాణ స్టైల్లో బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది నాన్ వెజ్ కర్రీ, చికెన్ మటన్లోకైనా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే నేను బగారా రైస్ అనేది నేను ప్రిపేర్ చేసిన గుత్తి వంకాయ కర్రీతో అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ కర్రీ అనేది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్లోకి బగారా రైస్ ఎలా ఉంటుందో సేమ్ గుత్తి వంకాయ కర్రీలో కూడా అంతే బాగుంటుందండి. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, bye, see you next video. అవును, అడగడం మర్చిపోయానండి, బగారా రైస్లోకి మీకు ఏ కర్రీ అంటే ఇష్టం? నాకైతే నాన్ వెజ్ కర్రీ వచ్చేసి మటన్ కర్రీతో అయితే బగారా రైస్ చాలా బాగుంటుంది కదా. సో అలానే గుత్తి వంకాయతో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ కర్రీని. ఓకే అండి.